సుధీర్ కి మాత్రమే దక్కిన ట్వంటీ టూ ఇయర్స్ ప్రేమ కథ ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు అంటూ తెలియని వ్యక్తులు అంటూ ఎవరు ఉండరు. ఎందుకంటే వీళ్ళిద్దరూ కలిసితే బుల్లి తెర మీదే కాకుండా ఇటు వెండి తెర మీద ఎంతో స్టార్ ఫాలోయింగ్ని సంపాదించుకున్న విషయం కూడా అయితే మనందరికీ తెలిసిందే. హీరో అయ్యాడంటే దానికి కారణం రష్మి గౌతమ్ అని అయితే చెప్పడంలో కూడా సందేహం లేదు. సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు అయితే దాదాపుగా టెన్ ఇయర్స్ నుంచి అయితే ప్రేమించుకుంటున్న విషయం కూడా అయితే మనందరికీ తెలిసిందే. వీళ్ళిద్దరూ కలిసి అయితే టెన్ ఇయర్స్ నుంచి ప్రేమించుకుంటూ ఏ రోజు పెళ్లి చేసుకుందామన్నా ఏదో ఒక అడ్డంకి అయితే వస్తుందని అయితే సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు అయితే ఒక లైవ్లో అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఇదేమైనా సుడిగాలి సుధీర్ బుల్లితెర మీదే కాకుండా ఇటు వెండి తెర మీద ఎంతో స్టార్ ఇమేజ్ని సంపాదించుకున్న విషయం కూడా అయితే మనందరికీ తెలిసిందే. సుడిగాలి సుధీర్కి ట్వంటీ టూ ఇయర్స్ ప్రేమ ఇదేనండి. సుడిగాలి సుధీర్కి ట్వంటీ టూ ఇయర్స్ నుంచి దక్కిన ప్రేమ రష్మి గౌతమ్ అని అయితే చెప్పడంలో కూడా సందేహం లేదు. సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు వీళ్ళిద్దరూ కలిసి అయితే సోషల్ మీడియాలో ఏ మూవీ తీసినా ఏ ఐటమ్ సాంగ్ చేసినా అది ఎంత హిట్ మారుతుందో కూడా మనందరికీ తెలిసింది. ఇక ఇదేమైనా మీరు కనుక నిజంగా సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారి యొక్క ఫ్యాన్స్ కనుక అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. అదే విధంగా బెల్ నోటిఫికేషన్ కూడా అయితే ఆన్లో అయితే పెట్టేయండి. ఎందుకంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే మీకైతే ఫస్ట్ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుందండి.